యేసుక్రీస్తున మీ అందరికీ నా వందనాలు. ఈ దినము మన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం చదువుకుందాము. మేమందరమును నేలన పడినప్పుడు సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించుతున్నావు? మునుకోలుకు ఎదురుతన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామములో ఆయన హెచ్చవలసి ఉన్నది. He must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని వీక్షించడానికి విశ్వాసులైన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాన్ని పలుకుతున్నాం. ఇది మీ కార్యక్రమం, ఇది మీ ఫ్యామిలీ కార్యక్రమం. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని చూడండి లాస్ట్ వరకు. Stay tune, దీన్ని మధ్యలో మిస్ చేసుకోవద్దు. దేవుని మాటలు వినాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని వాక్యము, దేవుని మాటలు వినడం వల్ల మన జీవితంలో విశ్వాసం పెరుగుతుంది. ఎందుకంటే అవిశ్వాసుల మధ్యలో సంచరిస్తూ, దేవుని నామానికి వ్యతిరేకంగా జీవిస్తూ, దేవునికి విరోధముగా కార్యకలాపాలు జరిగిస్తున్నటువంటి మనుషుల మధ్యలో ఉన్నాం. యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలో యెషయా చెప్పినట్లుగా తాను ఎక్కడున్నాడు అంటే తానున్న సమాజంలో అపవిత్రమైన పెదవులు కలిగిన వారు ఉన్నారు. అనగా అపవిత్రమైన మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అనగా మంచి లాంగ్వేజ్ లేని వాళ్ళు, అనగా అన్యాయపు భాష మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అన్ని భాషలు కాదు, అన్యాయపు భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు అనే కంప్లైంట్ దేవుని సన్నిధిలో తీసుకొని వచ్చాడు. కాబట్టి అవిశ్వాసుల మధ్యలో, అపవిత్రుల మధ్యలో ఉన్నప్పుడు ఆ మాలిన్యం మనకంటేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనల్ని మనం శుద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. కనుక విశ్వాసాన్ని పెంచుకోవడానికి మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసాన్ని కనుగొంటాడా అని దేవుని వాక్యంలో రాయబడింది. ఆయన కనుగొనాలని ఆశిస్తున్నాడు. విశ్వాసం ఎవరిలో ఉండకూడదు అనేది కాదు ఆయన యొక్క ఉద్దేశం. విశ్వాసాన్ని ప్రతి మనిషి తన లోపల కలిగి ఉండాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం అయింది. ప్రతి మనిషి విశ్వాసం కలిగి ఉండాలి. ఎవరి మీద? వారి మీద వారిక, ఇతర మతాల మీదన, లేదా వ్యవస్థల మీదన, లేకపోతే సంస్థల మీదన, దేని మీద, లేదా ఎవరి మీద?
వారికి విశ్వాసం, ప్రజలకు విశ్వాసం ఉండాలి అంటే ప్రభు మీద విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు మీద మాత్రమే విశ్వాసం ఉంచాలి. నమ్ముకొనదగినవాడు, సహాయకుడు, నమ్మదగినవాడు అయినటువంటి వ్యక్తి మీద నమ్మకం ఉంచాలి అనేదే ఆయన యొక్క ఉద్దేశం. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమంలో ముందుకెళ్దాం. ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. మీరు దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థనలో ఏకీభవించి దేవుని మాటలు వినండి. తద్వారా మనం దేవుని సహాయం కోరుకుంటాం, దేవుని సాన్నిధ్యాన్ని మనం అనుభవించగలం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవా, మాకు ఇచ్చిన మంచి దినము కొరకై మీకు వందనాలు. ఈ దినం మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, ఆరాధిస్తున్నాం, కీర్తిస్తున్నాం. ప్రభువా, మీకు వందనం చేయిస్తున్నాం. ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు, నీవు మాత్రమే నమ్మదగిన వాడివి కనుక, నీవు నమ్మదగిన వాడివి కనుక నీ మాటలు నమ్మదగినవి, నీ మాటలు నమ్మదగినవి కనుక నీ మాటలు వింటూ గడపడానికి, ఆ మాటల మకరందాన్ని ఆస్వాదిస్తూ మేము గడపడానికి మీరు మాకు సహాయం చేయమని అడుగుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటి వరకు శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం ఇన్ని ఎపిసోడ్లు చేయడానికి మీరు సహాయం చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇక ముందున్నటి ఎపిసోడ్లో కూడా మీ సాన్నిధ్యం ఉంచండి. ఇది ఎంతకాలం కొనసాగుతుందో నాకైతే తెలియదు, కానీ ప్రభువా, ఇది కొనసాగినంత కాలము ప్రభువా మీ కృపను బట్టి అయ్యా మీ మీద ఆధారపడుతూ మీ నామాన్ని మహిమపరుస్తూ ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమంగా ఉండగలుగుతూ సాయం చేయమని అడుగుకుంటున్నాం. ఈ కార్యక్రమం వెనకాల ఉన్నటువంటి ప్రియుల కొరకై మీకు వందనం చేస్తున్నాం. ప్రార్థించి సహకరిస్తున్న వారి కొరకై మీకు వందనం చేస్తున్నాం. ఈ దినము స్టూడియోలో నాతో పాటు నాయన వాక్య ధ్యానం చేయడానికి సహకరించడానికి వచ్చినటువంటి మీ దాసులు పాస్టర్ డి విజయరత్నం గారి కొరకై మీకు వందనం చేస్తున్నాం. వారిని వారి కుటుంబాన్ని పరిచర్యను మీ చేతిలో సమర్పిస్తున్నాం. తండ్రి, ఈ సమయంలో ఈ కార్యక్రమాన్ని ప్రభువా నిరాశలో, నిస్పృహలో, అనారోగ్యంతో చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఈ కార్యక్రమం ముగిసేలోపు, ఈ వాక్య సందేశం ముగిసేలోపు వారు ఒక ప్రత్యేకమైన ఆదరణ, నిరీక్షణ పొందుకుని ముందుకు సాగుతూ సాయం చేయమని అడుగుకుంటూ యేసునామంలోనే ప్రార్థించి కార్యక్రమాన్ని ఆరంభిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుని స్తోత్రం. మరొక పర్యాయము మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇలా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఇలా ఎంతమందిని కలుసుకుంటున్నానో వాళ్ళు ఎవరెవరో నాకు తెలియకపోవచ్చు. నా ముందు కెమెరా మాత్రం ఉంది. ఎర్రటి రక్త తిలకాన్ని దిద్దుకున్నటువంటి కెమెరా నిలబడి ఉంది. ఆ కెమెరా ముందు లైట్స్ మధ్యలో నేనున్నాను. దేవుని సన్నిధిగా నేను దీన్ని భావిస్తున్నాను. మనం ఎక్కడుంటే అక్కడ దేవుని సాన్నిధ్యం ఉంటుంది. ఎందుకంటే ఇదిగో యుగ సమాప్తి పర్యంతము సదాకాలము నేను మీతో కూడా ఉంటానని వాగ్దానం చేసిన వాడు. మనం బలహీనులమే, మనం పాపాలు చేసేవాళ్ళం, పొరపాట్లు చేసేవాళ్ళం, మనం పర్ఫెక్ట్ ఏం కాదు. కానీ ప్రభు మనతో ఉంటానని వాగ్దానం చేశాడు కాబట్టి మన పర్ఫెక్షన్ను బట్టి ఆయన ప్రజెన్స్ అనుగ్రహించడు.
ఒకవేళ మన పర్ఫెక్షన్ని బట్టి ఆయన సాన్నిధ్యము అనుగ్రహించబడితే, చూసారా నేను ఎంత పర్ఫెక్ట్గా ఉన్నానో అని మనం అతిశయించే అవకాశం ఉంది. దేవుని సన్నిధిలో ఏ శరీరియు అతిశయించకూడదు, అతిశయించడానికి వీల్లేదు. రోమాపత్రిక మూడో అధ్యాయంలో రాయబడింది, అతిశయాస్పదము కొట్టివేయబడెను. The reason for the boasting should be cancelled. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. ఇప్పటివరకు ఇన్ని ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇక ముందు కూడా సహాయం చేస్తాడని నేను భావిస్తున్నాను. దీనికి కావలసిన ఆర్థిక వనరులు దేవుడు సమకూరుస్తున్నాడు. కొంతమంది కాస్త ఆర్థిక సహాయం చేస్తున్నారు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ఇది విశ్వాసపు పరిచర్య, ప్రభు వైపు చూసే పరిచర్య. కనుక మా జీపే అనగా గూగుల్ పే లేకపోతే ఫోన్పే నంబర్లు నేను పెట్టడం లేదు. అలా అడిగి ప్రభు మీద ఆధారపడకుండా వీక్షకుల మీద ఆధారపడడం సమంజసం కాదు అనేది నా యొక్క ఉద్దేశం. దేవుడు ఆరంభించడానికి సహాయం చేశాడు. నాలుగు సంవత్సరాల క్రితం దీన్ని ఆరంభించడానికి సహాయం చేశాడు. దీని యొక్క ముగింపు ఎప్పుడో నాకైతే తెలియదు. ఒకవేళ ప్రభు నన్ను పిలుచుకుంటే ఇది ఒక ముగింపులోకి వస్తుందేమో. ఒకవేళ ప్రభు నన్ను పిలుచుకున్నప్పటికీ కూడా ఇది ముగించబడకూడదు. నా తర్వాత ఎవరో నా ఆత్మీయ కుమారులు, ఆత్మీయ వారసులు అనబడిన వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి అనేది నా యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో కార్యక్రమంలో మనం ముందుకెళ్దాం. నిన్న మనం ఆలోచించిన మాటలు మీకు గుర్తున్నాయి అనుకుంటున్నాను నేను. ప్రతిదినం వినేవాళ్ళైతే గుర్తుంటుంది, లేకపోతే నిన్న ఎపిసోడ్ మిస్ అయినా పర్లేదు, మళ్ళీ చూడమని నేను చెప్పడం లేదు. ఒకవేళ అవకాశం ఉంటే చూడండి, లేదంటే చూడాల్సిన అవసరం లేదు. ఈ ఎపిసోడ్లో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో మనం శ్రద్ధగా ఆలకిద్దాం. పరిగెను ఏరుకున్నట్లుగా దేవుని మాటల్ని, పరిగెను ఏరుకున్నట్లుగా ఆత్మీయ సత్యాల్ని, మర్మాల్ని ఏరుకుందాం. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో the fruits of the vision, దర్శనము యొక్క ఫలాలు, దర్శనం యొక్క ఫలితాలు, the results of a vision. దేవుడు దర్శనం ఇచ్చాడు అంటే ఆ దర్శనము తర్వాత ఏదో జరగబోతుంది. ఆ దర్శనము తర్వాత ఒక టర్నింగ్ పాయింట్ కాబోతుంది. అదొక మలుపుగా మారబోతుంది, అదొక యూటర్న్గా మారబోతుంది. అది మన దిశను నిర్దేశిస్తుంది, దిశను మారుస్తుంది అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దర్శన ఫలితంగా జరిగేటువంటి విషయాలు, మన యొక్క దుడుకుతనం, మన యొక్క దూకుడు దర్శనం ద్వారా తగ్గించబడుతుందని యెరూషలేములో చేసినట్లు దమస్కు ప్రాంతంలో, సిరియా ప్రాంతంలో, సిరియా దేశంలో చేయాలని ప్రయత్నం చేశాడు. కానీ సఫలం కాలేదు. దుష్టులకు నెమ్మది కొద్ది కాలమే ఉంటుంది. దుష్టుల యొక్క విజయము శాశ్వత కాలం కాదు. దేవుని బిడ్డల యొక్క విజయము శాశ్వత కాలం ఉంటుంది. దుష్టుడు అనగా అపవాది యొక్క విజయం కొద్ది కాలమే. ఎందుకంటే వాడు మడిమను పట్టుకున్నాడు. కానీ ప్రభువు చేసినటువంటి పని మనకందరికీ తెలిసిన పని, కల్వరి సిలువలో అపవాది యొక్క తలను, శిరస్సును ఆయన చితక తొక్కించినట్లుగా చేశాడు. మీరు అడగొచ్చు, అక్షరార్థంగా ఎక్కడ తొక్కాడండి సిలువలో? ఎక్కడ నాలుగు సువార్తల్లో ఎక్కడా రాయబడలేదే యేసు ప్రభు సాతాన్ను అక్కడికి రావడం, వాడి తలను చితక తొక్కడం గురించి రాయబడి అక్షరార్థంగా కాదు, ఆత్మ సంబంధంగా ఆలోచిస్తే అపవాదికి అపజయాన్ని కలిగించడం ద్వారా, అపజయానికి అవమానం కలిగించడం ద్వారా, పునరుత్థానము చెందడం ద్వారా, సిలువ మరణము పొందినంతగా ఆయన విధేయుడైనంత వలన అపవాది అవమానానికి గురైనట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా రోమీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయంలో రాయబడింది, అపవాదిని సమాధానకర్తయగు దేవుడు, the author of peace or the God of peace will crush under your feet. మీ యొక్క పాదముల కింద వానిని చితక తొక్కిస్తాడు. దేవుని స్తోత్రం. కలువరి సిలువలో యేసు ప్రభు వాడిని చితక తొక్కలేదు, కానీ ఏం చేశాడు? తలను చితక తొక్కాడు. కానీ కంప్లీట్గా బాడీని, ఒక కంప్లీట్ ఫెయిల్యూర్ని వాడికి చూపించేటువంటి పని యేసు ప్రభు యొక్క ఆత్మ కలిగిన వాళ్ళంగా, ఆయన బిడ్డలుగా మన బాధ్యత. ఆయన తలను చితక తొక్కాడు. ఆయన ఇప్పటికే కాస్త మెదులుతూ కదులుతూ ఒక సర్పంలాగా కదులుతూ ఉన్నాడు. వాడిని సంపూర్ణంగా ఇదిగో నేను కొట్టేశాను, నేను డ్యామేజ్ చేశాను, ఇంకా అది పగ తీర్చుకునే అవకాశం లేదు, లేచి బుసలు కొట్టే అవకాశం లేదు, now this is your turn అని మన చేతికి ఆ పోరాటాన్ని అప్పగిస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి, మనము నిన్న ఆలోచించిన విషయాలు, దర్శనము యొక్క ఫలాలు. దర్శనం వల్ల మన దూకుడు తగ్గుతుందని చాలాసార్లు పరిచర్యలో నేను చాలామందిని, వందల వేల మందిని గమనిస్తుంటాను. వాళ్ళు చాలాసార్లు తొందరపడి నడుస్తూ ఉంటారు. దేవుడు చెప్పాడను, దేవుడు ప్రేరేపించాడను, తర్వాత లేదు అది దేవుడు చెప్పింది కాదు, మేము అలా మోసపోయామని భావించేవాళ్ళు ఉన్నారు. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో రాయబడింది, త్వరపడి నడుచువాడు తొందరపడి నడుచువాడు పడిపోతాడు అని. కానీ తొందరపడకూడదు. ఆత్మలో జరగాల్సిన, మన ద్వారా జరగాల్సిన కార్యాన్ని ఎంతవరకు జరగాలో, మన జీవితకాలం కొద్దిగా ఉండొచ్చు, ఆ జీవితకాలములో ఎంతవరకు పని జరిగించాలో అంతవరకే దేవుడు జరిగిస్తాడు. దేవుని స్తోత్రం. దీనికన్నా ఎక్కువ, చాలా ఎక్కువ చేసేయాలి, చాలా ఎక్కువ దూరం వెళ్ళాలి, చాలా ఎక్కువ ఆత్మలు సంపాదించాలి అని అనుకున్నట్లయితే బహుశా మనము ఈ ఆత్మీయ యాత్రలో, ఆత్మీయ సేవా యాత్రలో అలసిపోయే అవకాశం ఎక్కువ ఉంది. దేవుని స్తోత్రం. రెండో విషయాన్ని మనం ఆలోచిస్తున్నాం. ఏం జరిగింది అంటే, ఆత్మీయ దర్శన ప్రకారం ఒక విజన్ కలిగినప్పుడు విజన్కి దేవుడు ప్రొవిజన్ అనుగ్రహించాడు. విజన్ ప్లస్ ప్రొవిజన్ కలిగినప్పుడు అప్పుడు ఒక మిషన్ జరుగుతుంది. మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, where there is vision and provision there would be mission. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విజను ప్రొవిజను కలిసినప్పుడు, ఇవి రెండు కలుసుకున్న తర్వాత దాని ఫలితంగా ఒక మిషన్, ఒక మనకు ఒక బాధ్యత, లేకపోతే ఒక పరిచర్య జరుగుతుంది. దర్శనం ఉందని మనము సాగిపోతే సరిపోదు. దర్శనం ఉంది కానీ ధనం కావాలిగా.
దర్శనం ఉందని చెప్పేసి ఉపవాసంతో మనం ముందుకు సాగలేము. మనకు బలం కావాలి. ఏలియా దేవుని పర్వతమైనటువంటి హోరేబుకు నువ్వు వెళ్ళాలి. వెళ్ళాలంటే నీకు బలం కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది బలం? తను తెచ్చుకున్న ఆహార పదార్థాలు అయిపోయి ఉంటాయి. అతను ఒకప్పుడు ఆధారపడినటువంటి కెరీతు వాగు ఎండిపోయినట్లుగా, ఒకప్పుడు తాను ఎదురు చూసినటువంటి తనను పోషించినట్టు కాకోలము ఆగిపోయినట్లుగా, ఇప్పుడు ఏం చేయాలి? నీకెవరిస్తారు ఇప్పుడు ఆహారం? విధవరాలు ఆహారం ఇచ్చి పోషించింది, కాకులు ఆహారం ఇచ్చి పోషించాయి. ఇప్పుడు దేవదూత దిగి వచ్చి ఆహారం ఇచ్చి పోషిస్తున్నాడు. ఒక్కో సమయంలో మన జీవితంలో, ఒక్కో టైంలో, ఒక్కో పీరియడ్లో, ఒక్కో సీజన్లో ఒక్కో విధంగా దేవుని కార్యం జరుగుతుంది. దేవుని స్తోత్రం. దేవుని యొక్క ప్రొవిజన్ చూడండి. కెరీతు వాగు దగ్గర ప్రొవిజన్ ఎలాగుందో, సారేపతు దగ్గర ప్రొవిజన్ ఎలాగుందో, ఇప్పుడు నిరాశ నిస్పృహ సమయంలో ప్రొవిజన్. అక్కడ తాను ఉన్నటువంటి ఏకాంత ప్రదేశంలో ఏ మానవుడు లేడు, ఏ భక్తుడు లేడు, ఏ ప్రవక్త లేడు, ఏ అహాబు యొక్క అనుచరులు అభిమానులు లేరు. కానీ దేవుని యొక్క దూత అక్కడ ఉండి వారికి కావలసినటువంటి సహాయాన్ని అందించాడు. పరలోకము ఒక దూతను ఏలియా కోసం, ఒకడి కోసము అయినప్పటికీ కూడా పరలోకం పంపించగలదు. లక్షా ఎనభై ఐదు వేల మందిని ఒక రాత్రికి చంపినటువంటి దేవదూత, అంత శక్తి కలిగినటువంటి దేవదూత, only after all one man కోసం, సింగిల్ మ్యాన్ కోసం, ఏలియా కోసం వెళ్ళడం అవసరమా అని ఆలోచించలేదు. దేవుడు కూడా అలా ఆలోచించలేదు. ఒక్క మనిషి అయినప్పటికీ కూడా వేల మందితో, ఒక మనిషి అయినప్పటికీ కూడా వంద మందితో, ఒక మనిషి అయిన లక్ష మందితో దేవునికి సమానం. కాబట్టి మనము important. Each and every person, a single person is also significant in the sight of God. దేవుని దృష్టికి ఒక్క మనిషి కూడా ప్రాముఖ్యమైన వాడే. మూడోదిగా మనం ఆలోచిస్తే దివ్య పాఠాలను నేర్పించింది. A vision teaches you few lessons. అపోస్తల కార్యములు పదో అధ్యాయంలో పేతురు జీవితంలో కొన్ని లెసన్స్ నేర్చుకున్నాడు. దేవుడు పక్షపాతి కాడని, ఏ మనుషుడు నిషేధింపదగిన వాడు కాడని, ఏ బైబిల్ స్కూల్లో అప్పటి వరకు ఉన్నటువంటి బైబిల్ స్కూల్స్లో, అప్పటి వరకు ఉన్నటువంటి ఏ స్కూల్స్లో, థియలాజికల్ స్కూల్స్లో నేర్పించని పాఠము దైవ దర్శనం ద్వారా అతనికి నేర్పించబడినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దర్శనాలు పొందుకోవాలి, పొందుకుంటాం మనం. రోజు దర్శనాల మీద ఆధారపడి ఇదిగో భోజనం చేయడానికి కూడా దర్శనం కావాలి, చేయాలా వద్దా అని దేవుణ్ణి అడుగుతాం అని మరీ ఎక్స్ట్రీమ్గా మనం వెళ్ళడానికి వీల్లేదు. దర్శనం ఇచ్చాడు, అదే సమయంలో దేవుడు మనకు జ్ఞానం ఇచ్చాడు. దర్శనాన్ని జ్ఞానాన్ని వినియోగించుకొని దేవుడు అప్పగించినటువంటి ఆ ప్రయాణములో మనం గమ్యస్థానం చేరాల్సిన బాధ్యత మనకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తర్వాత నాలుగవదిగా దర్శనము చేసిన పని ధైర్యాన్ని ఇచ్చింది మనకు, బోల్డ్నెస్ని, కాన్ఫిడెన్స్ని మనకు దర్శనం అనుగ్రహిస్తుంది. చాలాసార్లు ధైర్యాన్ని కోల్పోతాం, నిరాశ నిస్పృహలే మనకు ఏర్పడతాయి. కాకపోతే వ్యక్తం చేయమంతవరకే కానీ ఏదో ధైర్యంగా ఉన్నట్టు, ఏదో సంతోషంగా ఉన్నట్లు, ఏదో ఆరోగ్యంగా ఉన్నట్లు మనం నటిస్తామేమో కానీ కానీ మన ఆంతర్యాన్ని చక్కగా ఎరిగిన దేవుడు ఆ ప్రత్యేకమైన సందర్భంలో మనతో వ్యవహరిస్తాడు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనము ఇప్పటికే సమయం ఎక్కువైంది, మన ఇంచుమించు పద్నాలుగు నిమిషాలు దాటింది, మరికొన్ని నిమిషాలు ఉంది. నేను స్టాప్ వాచ్ పెట్టుకున్నాను, ఇరవై ఏడు నిమిషాలకి నేను ముగించేస్తాను, అనగా ఇంకో పదమూడు నిమిషాలు మాత్రం ఉంది. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగు వచనము, Book of Acts twenty sixth chapter verse fourteen.
మేమందరమును నేలను పడినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించుతున్నావు? మునుకోలుకు ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరం నాతో పలుకుట వింటిని.
We all fell down, fell to the ground, and I heard a voice speaking to me in Aramaic. ఇక్కడేమో హెబ్రీ భాషలో ఉంది, ఇక్కడేమో అరామిక్ అని ఉంది. అది హెబ్రీ భాషలో ఆ స్వరం వినబడిందా, అరామిక్ భాషలో వినబడిందా అనేటువంటి వాదనలోకి మనం వెళ్ళలేదు. ఇది అరామిక్ బేస్డ్గా ఉన్న తర్జుమా కాబట్టి వాళ్ళు అక్కడ అరామిక్ అని పెట్టినట్టున్నారు. యేసు ప్రభు మాట్లాడిన భాష అంటే యేసు ప్రభు హెబ్రీ భాషలో మాట్లాడలేదని కాదు, యేసు ప్రభుకి హెబ్రీ భాష రాదని కాదు దాని అర్థం. We all fell to the ground. ఏ నేల మీద అయితే మేము ప్రయాణం చేస్తున్నామో అదే నేల మీద పడ్డాం. మేము నేలకి నింగికి మధ్యలో ఉన్నామని అనుకున్నాం. మేము ఎక్కడో క్లౌడ్స్లో ఉన్నట్లుగా, మేఘాల్లో ఉన్నట్లుగా, తేలిపోతున్నట్టుగా మేము అనుకున్నాం. బట్ మమ్మల్ని పడవేశాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీళ్ళలో పడేసి ఉండొచ్చు, నిప్పుల్లో పడేసి ఉండొచ్చు, కానీ ఆయన మరణానికి మనల్ని అప్పగించడం లేదు. జలములలో పడి వెళ్ళినా, అగ్నిగుండా మనం వెళ్ళినా మనం రిఫ్రెష్ అవుతాం, రిన్యూ అవుతాం, రిఫైన్ అవుతామే కానీ మనము నశించిపోయే అవకాశం లేదు అనే సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ చదువుతున్నా, we all fell to the ground. నాతో పాటు ఉన్న వాళ్ళు ఎంతమందో తెలియదు, మేమందరం కింద పడ్డాం. అందరినీ పడవేసింది. ఒకడు బలవంతుడు నిలబడ్డాడని కాదు, అసలు నేను నిలబడితే నేనే నిలబడాలి, నాయకత్వపు స్థానములో నేనే నిలబడాలి, కానీ నేను కూడా పడిపోయాను. నాయకుడు మొదలుకొని అనుచరుల వరకు ఎవరినైనా పడవేయగలిగిన శక్తి పరలోకములోని శక్తి. ఇక్కడ రాయబడిన మాట, and I heard a voice speaking to me in Aramaic saying. భాష ఏదైనా కావచ్చు, అరామిక్ అయినా, హీబ్రూ అయినా, లాటిన్ అయినా, ఇంకా మరేదైనా కావచ్చు, కానీ భావం మనకు ఇంపార్టెంట్. సాల్ సాల్, సౌలా సౌలా, why are you persecuting me? నన్ను ఎందుకు హింసిస్తున్నావు? హింసించాల్సిన అవసరం ఏంటి? నీకు నాకు సంబంధం ఏంటి? నేను నిన్ను హింసించడం లేదు, నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు? నన్ను ఎప్పుడు కలుసుకోలేదు, అయినప్పటికీ నన్ను ఎందుకు హింసిస్తున్నావు? హింసించడం వెనకాల ఉన్న కారణం ఏంటి? You are only hurting yourself when you resist your calling. Why you are hurting yourself? By kicking against ox goads. మునికోలలు అంటున్నప్పుడు గోట్స్ అని కాకుండా అరామిక్ తర్జుమాలో ఆక్స్ గోట్స్ అనగా ఎద్దులను ప్రాముఖ్యంగా పొడవడానికి. ఈ మాట చెప్పినప్పుడు గోట్స్ అని చెప్పినప్పుడు నేను అంకుశం అనే మాట ఉపయోగించి ఏనుగులకు మావటివాడు ఉపయోగించేటువంటి ఒక రాడ్, ఐరన్ రాడ్ అనే ఉద్దేశంతో చెప్పాను. కానీ ఇంచుమించు అటువంటిది అటువంటి ఒక పరికరం ఇక్కడ రాయబడింది. Why you are hurting yourself? నిన్ను నువ్వు గాయపరుచుకుంటావు ఎందుకు? నిన్ను నువ్వు ఇబ్బంది పెట్టుకుంటావు ఎందుకు? By kicking against ox goads. పొలములో పొలము దున్నేటువంటి ఎద్దులను పొడిచేటువంటి ఆ మునికోలల్లాంటి వాటికి వ్యతిరేకంగా నిలబడి వాటిని తన్నుతూ గాయాన్ని ఎందుకు కొని తెచ్చుకుంటున్నావు బాబు? You are only hurting yourself. నువ్వు ఎవరిని హింసించడం లేదు, ఎవరికి హింస కలుగు చేయడం లేదు, నీకు నువ్వే హింస కలుగు చేసుకోవడం. You are hurting yourself. క్రైస్తవత్వానికి విరోధముగా నిలిచేవాడు క్రైస్తవత్వానికి విరోధంగా నిలబడడం లేదు, వాడికి విరోధంగా వాడు నిలబడుతున్నాడు. హీస్ ఇంజ్యూరింగ్ హిమ్సెల్ఫ్ అనే సంగతి మనం మర్చిపోకూడదు. You are only hurting yourself when you resist your calling. నీ యొక్క పిలుపును నువ్వు తిరస్కరించినప్పుడు, నీ పిలుపును కాదనుకుంటున్నప్పుడు, నీ పిలుపును నువ్వు అడ్డుకుంటున్నప్పుడు నీకు నువ్వే గాయం చేసుకుంటావు అని అరామిక్ తర్జుమాలో ఉంది. అనగా దాని అర్థం మునికోలలకు ఎదురు తన్నుట నీకు కష్టము అని గ్రీకులో రాయబడిన దానికి గ్రీ హీబ్రూ అరామిక్లో రాయబడిన మాట ఏంటంటే, నీకు నువ్వు మునికోలలకు ఎదురు తన్నుడు వలన గాయపరుచుకొని గాయపరుచుకుంటున్నావు. ఎప్పుడో తెలుసా? నీ పిలుపును నువ్వు రెసిస్ట్ చేసినప్పుడు, అడ్డుకుంటున్నప్పుడు, నిన్ను పిలిచేవాడిని అడ్డుకుంటున్నప్పుడు, నీ ప్రభువు నువ్వు అడ్డుకుంటున్నప్పుడు, నీకు ప్రభువుగా ఉండవలసిన యేసు ప్రభువుని, మెస్సియాని నువ్వు అడ్డుకుంటున్నప్పుడు నీకు నువ్వే గాయం చేసుకుంటున్నావు. ఆయన గాయాల్ని నువ్వు రేపడం లేదు, కానీ నీకు కొత్త గాయాల్ని కొని తెచ్చుకుంటున్నావు అని చెప్పిన సందర్భం వాడుక భాషలో చదువుకుందాం, తర్వాత మనం కాస్త వివరణలోకి వెళ్దాం. స్తోత్రం.
మేమంతా నేలపై పడిన పడి పడి పడిపోయాము.
మేమంతా నేల మీద పడిపోయాం, కుప్ప కూలిపోయాం, we are కొలాప్స్డ్.
ఒక స్వరము
అంతే. ఒక స్వరము హెబ్రీ భాషలో
హెబ్రీ భాషలో నాతో ఈ విధంగా అన అనటం విన్నాను,
ఈ విధంగా అనడం నేను విన్నాను నేను విన్నాను It's this not imagination, this is true.
సౌలా Saula,
I heard some voice. నాకు ఆ లాంగ్వేజ్ గుర్తుంది, ఏదో భాష అని కాదు, ఇంగ్లీషో తెలుగు I'm not I'm not sure about the language అని కాదు. I'm sure about the language, especially I'm sure about the message. Language important కాకపోవచ్చు, కానీ మెసేజ్ is important. అక్కడ ఇప్పుడు సౌలా సౌలా
నన్నెందుకు హింసించుచున్నావు?
నన్నెందుకు హింసిస్తున్నావు?
ఇలా చేయటం వల్ల నీకే నష్టం నీకే నష్టం కలుగుతుంది.
ఇలా చేయడం వల్ల, ఇలా హింసించడం వల్ల నీకే నీకే నష్టం కలుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇందులోంచి కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. హింసించబడిన వారు, అది మన టైటిల్. హింసించబడుతూ ఉన్నారు కొంతమంది, తమ విశ్వాసము నిమిత్తం హింసించబడుతున్నారు.
మునికోలలుగా పిలువబడిన వాళ్ళు, ఎంచబడిన వాళ్ళు, దేవుని బిడ్డలుగా ఎంచబడిన వాళ్ళు, పరిశుద్ధులుగా ఎంచబడిన వాళ్ళు, శిష్యులుగా ఎంచబడిన వాళ్ళు, వాళ్ళు హింసించబడుతున్నారు అంటే కారణం వాళ్ళ విశ్వాసం. వాళ్ళు ఏదో తప్పు చేయడాన్ని బట్టి వాళ్ళు హింసించబడలేదు. వాళ్ళు చేయకూడనిదేదో, చేయరానిదేదో చేయడం వల్ల వాళ్ళు హింసించబడలేదు. కానీ because of their faith they are being persecuted. సౌలు అనేటువంటి మనిషిని మత మనుషులు రెచ్చగొట్టడం వల్ల, ప్రొవోక్ చేయడం వల్ల, అతన్ని రైస్ చేయడం వల్ల, ఇంకా చెప్పాలంటే అపవాది ఆ వ్యక్తిని లేపడం వల్ల, అపవాది యొక్క అంధకారం యొక్క ఆధీనములో ఉన్నటువంటి వ్యక్తి ఆత్మీయులకు అనర్థాన్ని కలుగజేస్తున్న సందర్భం ఇది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హింసించబడిన వారు ఎవరు? నువ్వు నన్నెందుకు హింసిస్తున్నావు? హింసించబడింది ఎవరు అనే దాని గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. హింసించబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మొట్టమొదటి మాట యోహాను సువార్త ఐదో అధ్యాయము పదహారో వచనం.
ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున
ఈ కార్యములు విశ్రాంతి దినమున చేసినందున యూదులు, అనగా యూదులు అంటే స్వకీయులు, అనగా యేసు యొక్క స్వకీయులు, యేసు క్రీస్తును, యేసు ప్రభువును హింసించిరి.
యూదులు యేసుని హింసించిరి.
బెతస్దా కోనేరు దగ్గర జరిగినటువంటి కార్యాన్ని బట్టి, విశ్రాంతి దినమున జరిగిన కార్యాన్ని బట్టి, దేవదూత కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి అనుకోకుండా దేవుని కుమారుణ్ణి కలుసుకోవడం మూలంగా జరిగినటువంటి కార్యాన్ని బట్టి హింసించడం ఆరంభించారు. ఎలా హింసించారు? అది భౌతికమైన హింస, మానసికమైన హింస, ఎటువంటి హింస అక్కడ ప్రస్తావించబడలేదు. కానీ they began to, వాళ్ళు హింసించారు అని కాదు, హింసించడం ఆరంభించారు. They began to persecute him. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు హింసించబడుతూ ఉన్నాడు, గాయపరచబడుతూ ఉన్నాడు. ఆయన గాయాలలో తోమా యొక్క అవిశ్వాసము ఆయన గాయాలను రేపడానికి సిద్ధంగా ఉంది. మన విశ్వాసము యేసు యొక్క గాయాలను బాగు చేస్తుంది, కానీ మన అవిశ్వాసము యేసు యొక్క గాయాలను రేపుతుంది. యేసు గాయాలు రేపేవాడిగా ఉన్నావా? యేసు గాయాలు కట్టేవాడిగా ఉన్నావా? నేను నా స్నేహితుని ఇంట్లో ఉన్నప్పుడు నా చేతికైన గాయాలు ఇవి అని జెకర్యా గ్రంథంలోని ప్రవచనాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళడం లేదు. దేవుని స్తోత్రం. ఒకటి, యేసుక్రీస్తు హింసించబడ్డాడు. రెండో విషయము అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం చదవాల్సిన అవసరం లేదు, అది మన మూలవాక్యం కనుక. కానీ ఎవరు హింసించబడ్డారు అని ఆలోచిస్తే పదో వచనం, యెరూషలేములో నేను అలాగూ చేసి తిని, నేను ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఎవరిని?
ప్రధాన యాజకులు
పరిశుద్ధులను అనేకులను చెరసాలలో వేసి. మునికోలలు అంటే లేదా పరిశుద్ధులు. ఎక్కడ పరిశుద్ధులు? యెరూషలేములోని పరిశుద్ధులు. దేవుని స్తోత్రం. యెరూషలేములోని పరిశుద్ధులు. యెరూషలేములో మాత్రమే పరిశుద్ధులు ఉన్నారా? అంత్యోకయలోనో దమస్కులో లేరంటే పరిశుద్ధులు ఉన్నారు. కానీ పౌలు హింసించింది ప్రాముఖ్యంగా ఆరంభ దశలో తాను యెరూషలేములోని శిష్యులను హింసించాడు. వాళ్ళే మునికోలలుగా ఎంచబడిన వారు. నువ్వు యెరూషలేములోనే ఉండాల్సిన అవసరం లేదు. నూతన యెరూషలేము కోసం సిద్ధపడుతున్న వ్యక్తివైతే యేసుక్రీస్తునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించువారు హింసలు శ్రమలు అనుభవిస్తారు. బ్రతకను ఉద్దేశిస్తే చాలు, బ్రతికితే ఇంకెంత హింసలు అనుభవించే అవకాశం ఉందో ఆలోచించాలి. రెండో విషయము అపోస్తుల కార్యములు పదో అధ్యాయం, అనేక పర్యాయములు సమాజ మందిరములో వారిని దండించి వారిని దండించి ఎవరిని? పదో వచనంలో సెయింట్స్, పరిశుద్ధులను. చనిపోయిన తర్వాత వాళ్ళు పరిశుద్ధులు కావడం లేదు, వారు బ్రతికి ఉండగానే పరిశుద్ధులని పిలువబడ్డారు. ఈ మాటలు వింటున్న మీకు ఒక పిలుపు, ఒక బిరుదు, you are the saints of God. మీరు పరిశుద్ధుని యొక్క పరిశుద్ధులు, పరిశుద్ధుని చేత పరిశుద్ధులుగా మార్చబడిన వాళ్ళు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము తొమ్మిదో వచనం.
ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను.
ఎందుకు? దానికి కారణం ఆయన చెప్తున్నాడు.
దేవుని సంఘమును హింసించినందున
దేవుని సంఘాన్ని, as I persecuted the church of God, దేవుని సంఘాన్ని హింసించినందున
అపోస్తులనబడుటకు యోగ్యుడను కాను.
చాలు, నీవు నన్ను ఎందుకు హింసించుతున్నావని యేసుప్రభు అడిగాడు. మునికోలలకు ఎదురు తన్నుతున్నావు, మునికోలను హింసిస్తున్నావు. ఎక్కడ రాయబడింది? సంఘము అనగా క్రీస్తు శరీరాన్ని, క్రీస్తు శరీరాన్ని హింసిస్తూ, క్రీస్తు శరీరములో అవయవాలుగా ఉన్న దేవుని బిడ్డలను హింసిస్తూ అలా ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనంలో మనం గమనించినట్లయితే, ఆసక్తి విషయంలో
ఆసక్తి విషయము సంఘమును హింసించిన వాడినై
నాకు మతపరమైన ఆసక్తి కలిగిన వాడినై సంఘమును, యెరూషలేములోని సంఘమును నేను హింసించాను.
ధర్మశాస్త్రం వలన
చాలండి సార్, దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంఘము హింసించబడింది. యేసు సంఘమునకు శిరస్సు, మూలరాయి, పునాది అయిన వాడు యేసు ప్రభు హింసించబడ్డాడు. తర్వాత మునికోలలు హింసించబడ్డాయి. తర్వాత సంఘమే హింసించబడింది. బాడీ, టోటల్ బాడీ డ్యామేజ్ అవుతూ వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏడవ అధ్యాయంలో స్టెఫను చంపబడ్డాడు, అపోస్తుల కార్యములు. ఎనిమిదో అధ్యాయంలో సంఘమునకు హింస కలిగింది, సంఘము చెదిరిపోయింది. తొమ్మిదో అధ్యాయంలో సౌలు పట్టబడ్డాడు. పదో అధ్యాయంలో కొర్నేలి పట్టబడ్డాడు. చూడండి దైవ కార్యాలు ఎలా జరుగుతూ ఉన్నాయో. శ్రమల మధ్యలో కూడా, శ్రమల తర్వాత మనకు ఆశీర్వాదాలు ఉన్నాయి. శ్రమల తర్వాత సిరులు మనం అనుభవించే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత ఒక విషయాన్ని కూడా నేను చెప్పి ముగిస్తాను. కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవిస్తున్న శ్రమల విషయం శ్రమల యందు సంతోషించుచు సంఘమైన ఆయన శరీరమున కొరకు
శరీర సంఘము అను ఆయన శరీరములో
శరీరం కొరకు క్రీస్తు పడిన పాట్లలో
క్రీస్తు పడినటువంటి కష్టాల్లో, నష్టాల్లో, శ్రమల్లో
కొదువైన వాటి యందు
ఏమన్నా ఏదైనా కొదువుగాను ఉంటే కొదువైన వాటి అందు
నా వంతు నా శరీ శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
చాలండి, దేవుని స్తోత్రం.
గమనిస్తే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడో వచనంలో నేను అక్కడ మనం చూడ మనకు సమయం లేదు కాబట్టి చూడాల్సిన అవసరం లేదు. నేను అపరిమితంగా దెబ్బలు తింటిని, పరిమితంగా కాదు, అన్లిమిటెడ్ బీటింగ్స్ నాకు దొరికాయి ప్రభువును విశ్వసించిన తర్వాత. క్రీస్తు యేసు యొక్క ముద్రలు నేను ధరించుకున్నాను అని గలతీ పత్రికలో రాశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హింసించబడిన వారు ఎవరు? హింసకుడే హింసించబడ్డాడు. యేసుక్రీస్తు హింసించబడ్డాడు, మునికోలలు హింసించబడ్డాయి, సంఘము హింసించబడింది, హింసించిన వాడే హింసించబడ్డాడు. కాబట్టి హింసల్లో నుంచి అహింసలోకి రావాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. అటువంటి అహింస అనుభవంలో ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.